నేను మీ కాడికి రాకూడదు అనుకుంటే అటే అటే వెళ్ళిపోవచ్చు కదా, అటే వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు కదా. అర్థం చేసుకోండి, మీకు మేము జవాబుదారీగా ఉండేవాళ్ళమే, అధికారం ఉన్నా లేకున్నా ఒకటే మాట. రెండు, ఆ రోజు మీరు స్ట్రైక్ స్టార్ట్ చేసినప్పుడు మంత్రి పొంగూరు నారాయణ గారు నాకు చెప్తే నేను ఆ రోజు డిప్యూటీ రూప్ కుమార్ యాదవ్ కమిషనర్ మొత్తం కూర్చొని వచ్చి మాట్లాడి పరిష్కారం చేశాను. రెండు మాటలు చెప్పారు ఆ రోజు మీకు. ఒకటి, మీరు అడిగినటువంటి మీరు అడిగినటువంటి ఆ సొసైటీ పెండింగ్ చూపించారు, అయిపోయింది. సమ్మెకాలానికి జీతం అడిగారు, అది న్యాయమైన కోరిక, నేను ఒప్పుకున్న అది బాధ్యత అని చెప్పా. ప్రాసెస్లో గవర్నమెంట్ రావడం లేట్ అయింది, ఖచ్చితంగా అది పెంచే బాధ్యత నాది. కొత్త మేయర్ గారు రూప్ కుమార్ యాదవ్ గారు, కమిషనర్ గారు వస్తున్నారు. ఒక్క నిమిషం చెప్పలేదు. రెండోది, పోలీస్ స్టేషన్ కేసులు అప్పుడు పెట్టి ఇప్పుడు పెట్టినాయి కాదు, పెట్టి అవి క్లియర్ చేయించాం, దాంట్లో ఇష్యూ లేదు. సో ఈరోజు ఏంటంటే టెన్ థర్టీకి కౌన్సిల్ మీటింగు ఖచ్చితంగా జరగాల్సిన మీటింగు. అందుకోసం ఏంటంటే ఇక్కడ ధర్నా అనేటప్పటికి పోలీసు అడ్డం చెప్పింటారు. అయినా జరిగిన దానికి నేను విచారం వ్యక్తం చేస్తున్నా. ఖచ్చితంగా మీ అరెస్ట్ చేసిన నాయకుల్ని with in half an hour
ఆ ఒక్కసారే ఆ ఒక్కసారి
దాని మీద దాని మీద దాని మీద ఇప్పుడు అరుపులకైతే నేను ఇక్కడ రాబడలే కదా. అరుపులకైతే అరుపులకైతే డిఎస్పీ గారు జరిగిన సంఘటన మీద విచారణ చేయించండి. విచారణ చేసి ఎవరి తప్పు ఉన్నా వాళ్ళని స్పేర్ చేయొద్దు. రెండు, వాళ్ళు అడిగే కోరికలు కొత్త కోరికలు కాదు, అది గతంలో అడిగినవి నారాయణ గారి అనుమతితో నేను కమిషనర్ గారు మాట్లాడి ఒప్పుకున్నాయి.
సార్ అరవై చెప్పండి సార్.
ఆలస్యమైంది ఆలస్యమైన దానికి ఆలస్యమైన దానికి నేను వాళ్ళకి బహిరంగ క్షమాపణ చెప్తున్నా. వెంటనే క్లియర్ చేస్తా, వెంటనే క్లియర్ చేస్తా. రెండు ఉండాయి, మాట్లాడినమ్మా మాట్లాడినమ్మా.
మాట్లాడి చెప్పేది వినరా మీరా?
సార్ మనకు బాగా
తర్వాత ఇప్పుడు వాళ్ళని రేపు అరెస్ట్ చేశారు సిపిఎం నాయకుల్ని, వెంటనే రిలీజ్ చేశారు.
లేదు వదిలేసేసాం సార్, ఆల్రెడీ వస్తున్నారు. ఉండనమ్మా, నేనే చెప్పాను, ఆల్రెడీ వస్తున్నారు వాళ్ళు.
సార్ సమ్మెకాలం నాలుగు రోజులు జీతం కాదు సార్.
నేను చెప్పాను బా, ఎమ్మడి తీసుకురమ్మన్నా అదే వెహికల్లో.
అయిన తర్వాత
ఒక్క నిమిషం, కమిషనర్ వచ్చారు, వినండి చెప్తా.
నిమిషం మా మీ అందరికి తెలిసిందే, ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా గతంలో సమ్మె విరమించేటప్పుడు పద్నాలుగు రోజులకు సంబంధించి మీరు అడిగారు. ఆ రోజు ఎమ్మెల్యే గారు మంత్రి గారితో మాట్లాడి పరిష్కారం చేస్తామన్నారు. ఆ విధంగానే మంత్రి గారు వచ్చినట్టు మనం ఫైల్ పంపించేస్తాం. మూడు సార్లు ఫైలు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళింది. వాళ్ళు క్వెరీస్ అడిగారు, మళ్ళీ పంపించి మళ్ళీ పంపించారు. చివరికి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో పెట్టారు. వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే, ఒకటి, సమ్మె కాలంలో మీరు అదనపు వర్కర్లు పెట్టుకొని అరవై ఐదు లక్షల రూపాయలు చెల్లించారు, అది ఎట్లా రికవరీ చేసుకుంటారనేది అడుగుతున్నారు. సరే, దానికి మనం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద ఒకసారి కన్సిడర్ చేస్తూ ఇది హక్కుగా మనం భావించలేము దీన్ని. ఎందుకంటే పని చేయకుండా జీతం అంటే అది ఎవరు ఎక్కడ చట్టంలో లేదు. పని చేసినోడికి లేకపోతే కోర్టులైనా మనకి సపోర్ట్ చేస్తాయి. కానీ అయితే మనం అడిగింది రికవర్ చేసుకోలేము సార్, కాకపోతే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద ఆ రోజు ప్రజాప్రతినిధుల సమక్షంలో జరిగిన చర్చలో బేస్ చేసుకుని హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద అడిగాము. అయితే దానికి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి పెట్టారు దాన్ని. ఎందుకంటే అంత అమౌంట్ రిలీజ్ చేయాలంటే పై స్థాయిలో నిర్ణయం తీసుకోవాలి కాబట్టి. నిన్న కూడా మంత్రి గారు ఈ విషయాలన్నీ మంత్రి గారు దృష్టి తీసుకెళ్ళినప్పుడు ఆయన కూడా ఖచ్చితంగా నేను పరిష్కారం చేస్తాను, ఎమ్మెల్యే గారు కూడా నాతో మాట్లాడారు పర్సనల్గా వ్యక్తిగతంగా, అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారు కూడా మాట్లాడారు అని చెప్పి చెప్పారు. కాబట్టి మీరు ఇవి కొన్ని విషయాలు ఏంటంటే మా స్థాయిలో ఉండే మేము చేస్తాం, పై స్థాయిలో చేయాల్సిన పై స్థాయిలో జరుగుతాయి. కాదు ఓపిక పట్టాలి, ఇవ్వమని మేము అనడం లేదు.
కమిషనర్ గారు కమిషనర్ గారు కమిషనర్ గారు మధ్యలో అడ్డం వస్తుంది, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవాలి.
ఓకే
ఆ రోజు సమ్మె విరమింపజేసే దాంట్లో మీ ఇద్దరి మధ్యలో నేను ప్రధాన పాత్ర పోషించింది, నేను మాట ఇచ్చిన నేను మాట ఇచ్చిన తర్వాత అది జరిగిపోవాలా?
కొంచెం జరగండి వాళ్ళని.
అందరు చెప్తేనే మాట ఇచ్చాను, నేను అందరు చెప్తేనే మాట ఇచ్చా, దాంట్లో ఏం తేడాలే. దానికి ఇంత ఆలస్యం కావాల్సిన అవసరం లే. ఈ విషయంలో ఒకటి పర్సన్ మీతోనే మాట్లాడా. మీరు గవర్నమెంట్ మీకుండే ఇబ్బందులు మీకుండా, ఎందుకంటే మీ చేతుల్లో ఉండేది కాదు, మీరు గవర్నమెంట్ రాయాలి కాబట్టి గవర్నమెంట్ రాశారు. వాళ్ళు అక్కడ కొన్ని క్వరీస్ చేశారు, సమాధానం ఇచ్చారు, అయిపోయింది అయిపోయింది. నారాయణ సార్ మళ్ళీ కూడా ఒప్పుకున్నారు కాబట్టి మేయర్ గారు మీరు పూర్తి బాధ్యత తీసుకొని కోఆర్డినేట్ చేసి వాళ్ళ నాయకులతో, నారాయణ సార్తో, కమిషనర్ గారితో మాట్లాడి వెంటనే వాళ్ళకి కావాల్సిన సమ్మె
ఉండు ఉండండి, మాట్లాడతాం.
సమ్మెకాల జీతంతో పాటు ఈ రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ ఇవ్వడం లేదు సార్. ఆ తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంది, వృద్ధులైపోతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక అరవై మంది లిస్ట్ చేస్తున్నారు జనవరికి పంపించేదానికి ఇంటికి. వాళ్ళ వారసుల కన్నా ఉద్యోగాలు వాళ్ళని వాళ్ళ బిడ్డల కన్నా అలాంటి చనిపోతే ఎక్స్రేషియా కూడా లేదు సార్.
సపరేట్ మాట్లాడారు. అది స్టేట్ వైడ్ ఇష్యూ. అది ఒకటే నా పరిధిలో ఉండి నా పరిధిలో ఉండి చేయగలుగుతాం.
అది అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా ఆ రోజు
చేంజ్ చేస్తారు
సార్, ఈ రోజు మీరు ఆ రోజు ఎమ్మెల్యే సార్ వచ్చి కమిషనర్ గారితో మాట్లాడి ఆయా మున్సిపల్ కార్మికుల జీతాలు ఆపలేదు, పద్నాలుగు రోజులు జీతాలు ఇచ్చేయండి అని చెప్పి సార్ ఎమ్మెల్యే సార్ గారు ఆ రోజు చెప్పారు. ఈ రోజు నాలుగు నెలలైంది సార్, నాలుగు నెలలు ఎమ్మెల్యే గారు చెప్పి నాలుగు నెలలైంది సార్ చెప్పారు, నాలుగు నెలలు ఇవ్వన్నారు సార్.
ఒకటి నేనే నేనే మీ
చెప్పారు సార్. కానీ సార్ నలభై నలభై ఐదు రోజుల నుంచి
అరవై సంవత్సరాల తీసేశారు.
రోజుల నుంచి శిబిరం దగ్గర కూర్చొని ఉంటే మా కమిషనర్ సార్ గారు వచ్చి కనీసం మీ సమస్యలు ఏంటి అని కూడా మమ్మల్ని
ఆందోళన చేస్తున్నారు.
మనం ఈడ వాదన ఈడ వాదనకు రాలా,
ప్రశ్నించారు.
వాదనలు వదిలే వాదన వదిలే
ఈడ ఈడ వాదనకు రాలా, సమస్య పరిష్కారం కోసం వచ్చాం. మీరు చెప్పారు, మేము విన్నాము, మాట ఇచ్చాము, ఖచ్చితంగా చేస్తాం, దాంట్లో తేడాలే. దయచేసి అర్థం చేసుకోండి. అయిపోయింది, అయిపోయింది. రెండో జరిగిన సంఘటన మీద డిఎస్పీ గారికి చెప్పా, విచారణ చేయిస్తాను. ఖచ్చితంగా విచారణ తర్వాత మీకు మీరు ఏది చెప్పారో ఆ మాటలను సీరియస్గా తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
ఆ రోజు కూడా ఇలాగే వచ్చి చెప్పారు కమిషనర్.
అరెస్ట్ చేసిన నాయకుల్ని
వదిలేశారమ్మా, వదిలేశారు.
మేము వదిలేసారు ఆల్రెడీ, తిరిగి వస్తున్నారు.
మీరు పని చేయండి అమ్మా. ఒకటి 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 ఒకటి
రిటైర్మెంట్.
ఇక్కడ ఇక్కడ ఉండే సమస్య ఏంది? ఇప్పుడు రాష్ట్ర సమస్యలు మొత్తం నాకు పెడితే అట్ట, రాష్ట్ర సమస్యలు నాకు పెడితే అట్ట, రాష్ట్ర సమస్యలు మొత్తం ఎమ్మెల్యే
చెప్పేసి సార్ చెప్పేసి వదిలేస్తారు వదిలేస్తారు సార్ బాధ్యత
వదిలేస్తారు, నాదే బాధ్యత.
లేదు ఆల్రెడీ అదే వెహికల్ రిటర్న్ వస్తున్నారు, ఇక్కడికి వచ్చేస్తున్నారు.
బాబు
సమస్య పరిష్కారం మాట్లాడుతున్నారు సారు.
అంతకాదు ఇక్కడికి వచ్చామని చెప్పని మా చేతులు లేని ముఖ్యమంత్రి గారి చేతులు నుండి
నలభై రోజుల నుంచి అక్కడ శిబిరంలో కూర్చోన్నాం.
అశోక్ మాట్లాడుతున్నాడు.
ఒక విషయం నా పాయింట్ చెప్తున్నాను సార్. ఒక విషయం, అరవై సంవత్సరాలు నిండే తొంభై మూడు మంది చేశారు కదా, మాకు రాని ఉద్యోగాలు అదనంగా వార్డు కార్పొరేటర్ నెంబర్ కానీ వాళ్ళకి ఇప్పుడు నలభై తొమ్మిదిలో ఇద్దరు పెట్టారు, నలభై ఎనిమిదిలో ఒకరు పెట్టారు. వీళ్ళకి ఎట్ట చేశారు ఉద్యోగాలు ఆప్కాస్లోకి? మాకు లేని ఉద్యోగాలు ఎట్ట వచ్చాయి? నిన్న మనం తిరిగి ఇప్పటికీ ఫోటోలు తీస్తాం సార్. ఆ విధంగా మమ్మల్ని తీసేస్తే బాగానే ఉంది, వాళ్ళు బెనిఫిట్ ఇవ్వలేదు.
అది ఆయన పరిధిలోకి రాకుండానే చేశారు.
మేము దానికోసం మిమ్మల్ని అడిగితే ఏదో రిక్వెస్ట్ చేస్తే మేము చేసుకుంటాం. మాకు రాని ఉద్యోగాలు మీకు లేవు, అరవై సంవత్సరాలు నిండిపోయింది అన్నారు, బాగానే ఉంది, ఒప్పుకుంటాం కదా. వీళ్ళకి ఎట్ట వచ్చేది ఉద్యోగాలు? ఆప్కాస్ కలిపేదానికి కుదరదు. వీళ్ళకి ముగ్గురికి ఎట్ట ఉద్యోగాలు చేస్తారు మాకు అర్థం కాలేదు సార్.
ఎవరికి పెట్టలేదే, లేదు అధికారిక వాళ్ళకి జీతం
నలభై ఎనిమిదిలో ఫోటో ఇప్పటికే దిగుతున్నారు సార్. దీప్ కీర్తి అని ఒక అమ్మాయి నలభై ఎనిమిదో వార్డు పనిచేస్తుంది, ఇప్పుడు కాదు సార్, ఆప్కాస్లో చేస్తుంది. నలభై తొమ్మిదిలో
వెరిఫై చేయించండి కమిషనర్ గారు.
సార్, సార్ మీ దృష్టికి రాలేదు సార్, నేను
స్వామి కోపం తగ్గిందా లేదా?
మాకు ఇవ్వలేదు కదా, వాళ్ళకి ఎట్టించారని కదా.
ఏమా
తొంభై మంది.
ఏమా?
జరగండి అమ్మా.
ముందుకు పండి.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగు లేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు, ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.